సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. టీసీఎన్ ప్రేక్షకులు నమస్కారం. ఈ రోజున నవరాత్రులలో భాగంగా అమ్మవారి దివ్యస్వరూపం ఆబాల గోపాలానికి సమస్తమైనటువంటి విద్యార్థిని విద్యార్థులకి, లోకంలో జీవించేటువంటి ప్రతి బుద్ధిజీవులకి కూడా ఈ సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహం చాలా అత్యవసరం. విచక్షణ జ్ఞానయుక్తమైనటువంటి జీవనాన్ని సాగించడమే ప్రధానాంశంగా ఈ సరస్వతి అమ్మవారిని మనం విద్యలకి తల్లిగా, కొంగు బంగారంగా మనం పూజ చేస్తూ ఉంటాం. ఈ రోజున మూలా నక్షత్రం సరస్వతి అమ్మవారి యొక్క దివ్య స్వరూపం గురించి చెప్పుకుందాం. అలాగే ఈ సరస్వతి అమ్మవారికి దధ్యోజనం, తెల్లని అన్నం అంటే చాలా ఇష్టం, పెరుగు అన్నం అంటే. అలాగే సాత్వికంగా కాకుండా ఉపాసకులు చేసేటువంటి కాళరాత్రి ఉపాసన ఈ రోజున ఏడో రూపంగా కాళరాత్రి అమ్మవారి యొక్క దివ్యస్వరూపం. ఈ అమ్మవారికి కిచిడి అంటే శాకాన్నము, కూరగాయలు కలిపినటువంటి అన్నం పదార్థం ఏదైతే ఉందో అది అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటిది. కాబట్టి ఈ సరస్వతి అమ్మవారు శుద్ధ స్ఫటికంలా ఉంటుంది, తెల్లని వస్త్రాలు ధరించి ఉంటుంది. అందుకే చెబుతూ ఉంటారు అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి స్వరూపంలో తెల్లని వస్త్రము ధరించినటువంటిది అని. యాసేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత అని చెబుతూ ఉంటారు. అంటే ఏమిటి? తెల్లని చక్కటి పద్మంలో కూర్చున్నటువంటిది, తెల్లని వస్త్రాలు ధరించినటువంటిది. అంటే మనం బుద్ధిని ఏది ఆలోచిస్తే తెల్లని కాగితం మీద మనం ఏ అక్షరం అయితే లిఖిస్తామో అది మనకి ఎలా ప్రస్ఫుటంగా కనబడుతుందో, అలాగే మనం ఏ సత్కర్మలు ఆచరిస్తామో ఆ సత్కర్మలని ప్రదర్శనీయంగా దాని యొక్క పుణ్యఫలాన్ని మనకు అందజేసేటువంటి అమ్మవారిగా మనకు కనబడుతూ ఉంటుంది. మనం ఏది చేస్తే అది మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. కాబట్టి ఒక నిర్మలమైనటువంటి తెల్లనైనటువంటి శ్వేతపత్రం మీద మనం ఏమైతే అక్షరాలు రాస్తామో అలా ఈ మేధను కూడా అంత శుద్ధమైనటువంటి స్థితిలో మనం మంచిని కనుక ఆవహింప చేసుకున్నట్లయితే అటువంటి సత్ఫలితాన్ని అమ్మవారు ఇస్తుంది అని. అందుకే ఉత్తర చరిత్రలో చండీ పురాణంలో చెబుతూ ఉంటారు, ఘంటాశూలహలాని శంఖము చలే చక్రం ధనుస్సాయకం హస్తాబ్జైర్దదతీంఘనాంత విలసచ్చీతాం సుతుల్య ప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగదా మాధారభూతామహాం పూర్వామత్ర సరస్వతీమనుభజే శుంభాదిదైత్యార్థిని. శుంభుని శుంభులు అనేటువంటిది రాక్షసుల్ని తన యొక్క పరిజ్ఞానం చేత, తన యొక్క లౌకికమైనటువంటి జ్ఞానం చేత ఆ శుంభుని శుంభులు అనేటువంటి రాక్షసుని చంపింది అని మనకు తెలుస్తోంది. ఈ అమ్మవారి ఇక్కడ రూపం ఏ విధంగా ఉంటుందయ్యా అంటే అంతర్లీనంగా ఉంటుంది అని. అందుకే త్రివేణి సంగమంలో చెబుతూ ఉంటారు అంతర్లీనంగా ఉంటుంది అని. గంగా యమున కనబడతాయి, సరస్వతి అంతర్లీనంగా ఉంటుంది. అంటే మేధ, ఆలోచన, ఆలోచన అనేటువంటిది దర్శనీయం కాదు, అది ఆచరణీయం. కాబట్టి మనసులో ఉన్నటువంటి, బుద్ధిలో ఉన్నటువంటి ఆలోచనని ఆచరణ రూపంలో ప్రదర్శింపబడేటువంటి లక్షణం ఉంటుంది. కాబట్టి అమ్మవారి యొక్క వైశిష్ట్యం ఇంత అంత అని చెప్పడానికి లేదు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా అతి ప్రాధాన్యమైనటువంటి రోజు. ఉత్తీర్ణమైనటువంటి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణం అవ్వాలనుకునేటువంటి వాళ్ళు, ఉత్తీర్ణమైనటువంటి వాళ్ళు మరింత అయినటువంటి ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందాలనుకునేటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఈ సరస్వతి అమ్మవారి యొక్క పూజ ఈ రోజున చేయడం అనేటువంటిది సాత్వికులందరూ కూడా చేస్తూ ఉంటారు. అలాగే కాళరాత్రిగా తాపసులు చేస్తూ ఉంటారు. ఈ విధంగా అమ్మవారి యొక్క ఆభరణాలు ఏ విధంగా అమ్మవారి యొక్క రూపం ఉంటుంది అంటే ఘంటాశూలహల నిశంఖ ముసలే, ముసలం హస్తగమనమైనది ఘంటము, అలాగే శూలము, నాగలి, శంఖము, రోకలి, చక్రము, ధనస్సు, బాణము ధరించినటువంటి మబ్బు యొక్క అంచున ప్రకాశించేటువంటి ఆ మెరుపు తీగ ఏ విధంగా ఉంటుందో అంత తేజోవంతంగా ఉంటుంది అమ్మవారికి స్వరూపం. చంద్రుడితో సమమైనటువంటి దివ్యమైన సౌందర్యమైనటువంటి కాంతిని పోలినటువంటి కాంతిగా అమ్మవారు ఉంటుందిట. అందుకే ఈ విధంగా తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర అంటారు. అంటే తారల యొక్క కాంతులన్నింటికీ కూడా అమ్మవారి యొక్క ముఖం చూసేపటికీ ఆ కాంతులన్నీ విహీనమైపోయాయట. అంత గొప్ప కాంతితోటి ఉంటుంది. శుంభుడు అనేటువంటి శుంభ నిశుంభుడు అనేటువంటి రాక్షసుల్ని సంహరించినటువంటి అమ్మవారిగా మనకి ఈవేళ సరస్వతి అమ్మవారి యొక్క దివ్యస్వరూపం మనకు కనబడుతుంది. అయితే ఇక కాళరాత్రిగా ఆలోచించినట్లయితే ఇక్కడ అమ్మవారి యొక్క స్వరూపం గురించి చెబుతూ ఉన్నారు. ఏకవేణీ జపాకర్ణపూర నగ్న ఖరస్థిత. ఏకవేణి జపాకర్ణపూర నగ్న ఖరాస్థిత లంభోష్టి కర్ణికా కర్ణి తైలాభ్యక్త శరీరిణి, నూనె పూసుకున్న శరీరంలా కనపడుతుందిట. వామపాదోల్ల సల్లోహ లతా కంటకభూషణ అమ్మవారు వరమూర్ధధ్వజ కృష్ణ కాలరాత్రిర్భయంకరి, చాలా భీకరమైన స్వరూపంతో రౌద్రమైన రూపంతో చూడడానికి భీతి కలిగేటువంటిగా కాళరాత్రి అమ్మవారి యొక్క స్వరూపం ఏడవ రూపంగా మనకి నవదుర్గల్లో కనబడుతుంది. ఈ కాళరాత్రి అనేటువంటి పేరు ప్రఖ్యాతంగా కనబడుతూ ఉంటుంది. ఈమె ఆమె శరీరవర్ణం గాఢాంధకారంలా నల్లగా ఉంటుంది. ఇది సాత్వికమైనటువంటిది కాదుట, నల్లని కురులు కలిగినటువంటిది. ఆ జడ నల్లని వెంట్రుకలు కలిగినటువంటిది ఉంటుందిట. మెడలోని హారము విద్యుత్కాంతులతో విరజిమ్ముతూ ఉన్నటువంటి దివ్యస్వరూపం. ఈమెకు గల త్రినేత్రములు బ్రహ్మాండం వలె గుండ్రంగా కనపడుతూ ఉంటాయట. మామూలు కళ్ళలా ఉండవట. వాటి నుండి విద్యుత్కాంతులు ప్రసరిస్తూ ఉంటాయట. ఈమె యొక్క నాసికా శ్వాస ప్రశ్వాసలు, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఏవైతే ఉన్నాయో అవి భయంకరమైనటువంటి అగ్ని జ్వాలల్ని వెదజల్లుతూ ఉంటాయట. ఆమె వాహనం గార్ధవం, గాడిద వాహనంగా ఉంటుందిట. ఈమె ఒక కుడి చేత్తో వరముద్ర ద్వారా అందరికీ వరాలిస్తూనే మరి ఒక కుడి చేత్తో అభయముద్ర చూపెడుతూ ఉంటుందిట. ఒక ఎడమ చేత్తో ఇనుపముళ్ళు పేర్చినటువంటి ఒక గదలాంటి ఆయుధం ఉంటుందిట. మరొక ఎడమ చేత్తో ఖడ్గాన్ని ధరించి దుష్ట శిక్షణ చేయడానికి నిరంతరము నేను సంసిద్ధమై ఉన్నాను అన్న రూపంలో కనపడుతుందిట. పాపాత్ములకి భీకరంగా కనపడుతుంది, సాత్వికులకి ఆనందదాయకంగా వరప్రదాయినిగా కనపడుతుందిట. కాళరాత్రి స్వరూపం చూడడానికి చాలా భీకరంగా కనపడుతుంది అని శుభఫలాలే ఇస్తుంది. ఈవిడ శుభంకరి అని కూడా అంటారు. ఈవిడ్నే కాళరాత్రి పేరే శుభంకరి అని. ఈమె చాలా చూచే వారికి చూచినటువంటి విధంగా కనపడుతూ ఉంటుంది. అటువంటి దుర్గా నవరాత్రుల్లో ఈమెని ఉపాసించడం వల్ల సాధకులకి మనస్సు సహస్రార చక్రంలో స్థిరమై దివ్యమైనటువంటి కాంతి స్వరూపంగా ప్రజ్వలింపబడుతూ ఉంటుంది. కాళరాత్రి స్వరూపం అనేది నిమగ్నమై ఉంటారట వాళ్ళు. కాబట్టి ఈ విధంగా అమ్మవారు మనకి దివ్యమైన స్వరూపంతో కనపడుతుంది. అలాగే అగ్ని, జలము, జంతువుల యందు భయము, భీతి లేకుండా ఉండడం కోసం ఈ అమ్మవారిని పూజ చేస్తూ ఉంటారు. భయాన్ని దూరం చేసేటువంటి రూపంగా మనకి కాళరాత్రి దేవి యొక్క రూపం కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ రోజున ఈ సరస్వతి అమ్మవారి యొక్క అలాగే కాళరాత్రి అమ్మవారి యొక్క దుర్గామాత యొక్క అర్చన చేద్దాం. దీపారాధన చేసి సంసిద్ధం చేసుకుని ఈరోజు ఉన్నటువంటి ప్రసాదములు ఏవైతే ఉన్నాయో ఆ ప్రసాదములు మనం సంసిద్ధం చేసుకుని చక్కగా పూజన చేద్దాం. అస్మిన్ వర్తమాన ఆచమానం చేసిన తర్వాత అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానైన శ్రీ విశ్వావసూనామ సంవత్సరే ఉత్తరాయణ దక్షిణాయనే శరదృతౌ ఆశ్వేజమాసే శుక్లపక్షే అష్టమ్యాం ఇందువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణయావంగణ విశేష విశిష్టాయాం శుభతిథౌ గోత్ర నామధేయ చెప్పుకుని మన ప్రజ్ఞాపాఠవ సిద్ధ్యర్థం, జ్ఞాన సిద్ధ్యర్థం, విచక్షణాజ్ఞాన సిద్ధ్యర్థం మమ మీ యొక్క సంతానం యొక్క విద్యాభివృద్ధి చెందాలని, ఉన్నతోద్యోగాలు పొందాలని సరస్వతి అమ్మవారిని ధ్యానం చేస్తూ కాళరాత్రి సమస్తమైన భీతి భయములు పోవాలని కాళరాత్రి అమ్మవారిని ధ్యానం చేస్తూ ధ్యానం చేయండి. ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధేనామభిత్రియవతు. సరస్వత్యై నమో నమః. ఏకవేణీజపాకర్ణపూర నగ్నాఖరాస్థిత లంబోష్టీకర్ణకర్ణికాకర్ణి తైలాభ్యక్తశరీరిణి వామపాదోల సల్లోహ లతాతాటంక కంటకభూషణ వరమూర్ధధ్వజా కృష్ణ కాలరాత్రిభయంకరి. అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ మహాసరస్వత్యై నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. శ్రీ సరస్వత్యై నమో నమః. ఆవాహయామి. యా కుందేందు తుషారహారధవళ యా శుభ్రవస్త్రాన్విత. ఆ పద్యం చక్కగా చెప్పుకోండి. అయిన తర్వాత అమ్మవారికి ధ్యానం చేస్తూ నమస్కారం చేయండి. యా వీణా వరదండమండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి రామాంబాధు సరస్వతి భగవతి నిశేష జాడ్యాపహ. చతుర్భుజే చంద్రకళావతంసి కుచోన్నతే కుంకుమరాగశోణి పుండ్రేక్షుపాసాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః శ్రీ సరస్వత్యై నమః. ధ్యాయామి వాగ్దేవీ మహాకాళీం మహాలక్ష్మీం సరస్వతీం త్రిశక్తి సూప్రరూపిణీం మంబాం దుర్గాం చండీం నమామ్యహం. శ్రీ మహా సరస్వత్యై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. కాళరాత్రి దుర్గాదేవ్యై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. సూర్యాయతన భస్ఫూర్తే స్ఫురద్రవిభూషితే రత్నసింహాసనమిదం దేవి స్థిరతాం సురపూజితే శ్రీ సరస్వత్యై నమో నమః. ఆసనం సమర్పయామి. ఓం శుద్ధోదకంచ పాత్రస్థం గంధపుష్పాదిమిశ్రితం అర్ఘ్యం దాస్యామి తే దేవి గృహాణ సురపూజితే. సరస్వత్యై నమః. కాళరాత్రీదేవ్యై నమః. హస్తయోర్ఘ్యం సమర్పయామి. సువాసితం జలం రమ్యం సర్వతీర్థసముద్భవం పాద్యం గృహాణ దేవీత్వం సర్వదేవ నమస్కృతే. శ్రీ సరస్వత్యై నమో నమః. కాళరాత్రీదేవ్యై నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. సువర్ణసకలసానీతం చందనాగరసంయుతం గృహాణాచమనం దేవి సర్వదేవ నమస్కృతే. ముఖే ఆచమనీయం సమర్పయామి. నీళ్ళు ఇమ్మండి. పయోదతి గృధోపేతం శర్కరా మధుసంయుతం పంచామృతం స్నానం గృహాణ సురపూజితే. సరస్వత్యై నమః. కాళరాత్రి దుర్గాదేవ్యై నమః. పంచామృత స్నానం సమర్పయామి. తర్వాత నీళ్ళు ఇమ్మండి. గంగాజలం మయా నీతం మహాదేవశరస్థితం శుద్ధోదకపితం స్నానం గృహాణ సురపూజితే. శ్రీ సరస్వత్యై నమః. కాళరాత్రి దుర్గాదేవ్యై నమో నమః. స్నానం సమర్పయామి. సురార్చితాంగ్రియుగళే దుకూలవసనప్రియే వస్త్రగ్మం ప్రదాస్యామి గృహాణ సురపూజితే. ఓం కాళరాత్రి దుర్గాదేవ్యై నమః. సరస్వత్యై నమః. వస్త్రగ్మం సమర్పయామి. తప్తహేమకృతం సూత్రం ముక్తదామ విభూషణం ఉపవేతపతం దేవి గృహాణత్వం సర్వప్రదే. యజ్ఞోపేతాన్ సమర్పయామి. శ్రీగంధం చందనం దివ్యం గంధాఢ్యం సుమనోహరం విలేపనం సర్వశ్రేష్టం ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. సరస్వత్యై నమః. కాళరాత్రి దుర్గాదేవ్యై నమో నమః. ఓం దివ్యశ్రీ చందనం సమర్పయామి. కేయూరకంకణే దేవ్యై హారణోపరమేఖల విభూషణాన్యమూల్యాని గృహాణ సురపూజితే అక్షతాన్ సమర్పయామి. సరస్వత్యై నమః. మల్లికాజాజు కుసుమైశ్చ చంపకావకైస్తదా శతపత్రైశ్చ కల్హారై పూజయామి హరిప్రియే హరప్రియే. ఓం శ్రీ బ్రహ్మప్రియే శ్రీ సరస్వత్యై నమో నమః. కాళరాత్రి దుర్గాదేవ్యై నమో నమః.
పుష్పాణం పూజయామి. హరిద్రా కుంకుమం చైవ సింధూరం గజ్జలాన్వితం సౌభాగ్యద్రవ్యయుక్తం గృహాణ సురపూజితే శ్రీకాళరాత్రి దుర్గాదేవ్యే నమః. సరస్వత్యై నమో నమః. ఓం నానావిధ పరిమళపుష్పాన్ని పూజయామి. అమ్మవారికి చక్కగా కుంకుమ పూజ చేయండి. ఓం సరస్వత్యై నమః. ఓం ఐం మదవదవాగ్వాన్యే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం మహాభద్రాయే నమః. ఓం మహామాయాయే నమః. ఓం వరప్రదాయే నమః. ఓం శ్రీప్రదాయే నమః. ఓం పద్మనిలయాయ నమః. ఓం పద్మాక్షీ నమః. ఓం పద్మవక్త్రాయ నమః. ఓం శివానుజాయ నమః. ఓం పుస్తకధృతే నమః. ఓం జ్ఞానసముద్రాయ నమః. ఓం రమాయ నమః. ఓం పరాయ నమః. ఓం కామరూపాయ నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం మహాపాతకనాశిన్యే నమః. ఓం మహాశ్రియాయ నమః. ఓం మాలిన్యే నమః. ఓం మహాభోగాయ నమః. ఓం మహాభుజాయ నమః. ఓం మహాభాగ్యాయ నమః. ఓం మహోత్సాహాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం సురవందితాయ నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం మహాపాసాయ నమః. ఓం మహాకారాయ నమః. ఓం మహాంకుశాయ నమః. ఓం సీతాయ నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వాయ నమః. ఓం విద్యున్మాలాయ నమః. ఓం వైష్ణవ్యే నమః. ఓం చంద్రికాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రలేఖా విభూషితాయ నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం సురసాయ నమః. ఓం దేవ్యై నమః. ఓం దివ్యాలంకారభూషితాయ నమః. ఓం వాగ్దేవ్యై నమః. ఓం వసుధాయ నమః. ఓం తీవ్రాయ నమః. ఓం మహాభద్రాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం మహాభోగదాయ నమః. ఓం భారత్యై నమః. ఓం భామాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం గోమత్యై నమః. ఓం శివాయ నమః. ఓం జటిలాయ నమః. ఓం వింధ్యవాసాయ నమః. ఓం వింధ్యాచల విరాజితాయ నమః. ఓం చండికాయ నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం బ్రాహ్మీ నమః. ఓం బ్రహ్మజ జ్ఞానైక సాధనాయ నమః. ఓం సౌదామిన్యై నమః. ఓం సుధామూర్త్యై నమః. ఓం సుభద్రాయ నమః. ఓం సురపూజితాయ నమః. ఓం సువాసిన్యై నమః. ఓం సునాసాయ నమః. ఓం వినిద్రాయ నమః. ఓం పద్మలోచనాయ నమః. ఓం విద్యారూపాయ నమః. ఓం విశాలాక్ష్యై నమః. ఓం బ్రహ్మజాయ నమః. ఓం మహాఫలాయ నమః. ఓం త్రయీమూర్త్యై నమః. ఓం త్రికాలజ్ఞాయ నమః. ఓం త్రిగుణాయ నమః. ఓం శాస్త్రరూపిణ్యై నమః. ఓం శుంభాసురపరమదిన్యై నమః. ఓం సుభదాయ నమః. ఓం సర్వాత్మికాయ నమః. ఓం రక్తబీజనిహంత్రియే నమః. ఓం చాముండాయ నమః. ఓం అంబికాయ నమః. ఓం ముండకాయ ప్రహరణాయ నమః. ఓం ధూమ్రలోచనవర్ధనాయ నమః. ఓం సర్వదేవస్తుతాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం సురాసుర నమస్కృతాయ నమః. ఓం కాళరాత్రే నమః. ఓం కలధారాయ నమః. ఓం రూపసౌభాగ్యదాయిన్యే నమః. ఓం వాగ్దేవ్యే నమః. ఓం వరారోహాయ నమః. ఓం వరాహ్యే నమః. ఓం వారిజాసనాయ నమః. ఓం చిత్రాంబరాయ నమః. ఓం చిత్రగంధాయ నమః. ఓం చిత్రమాల్యావిభూషితాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామప్రదాయ నమః. ఓం వంధ్యాయ నమః. ఓం విద్యాధరసుభూషితాయ నమః. ఓం శ్వేతారణాయ నమః. ఓం నీలభుజాయ నమః. ఓం చిత్రోగ్రప్రపదాయ నమః. ఓం చిత్రాణాపసామ్రాజ్యే నమః. ఓం రక్తమధ్యాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం హంసాసనాయ నమః.
నీలజంఘాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమో నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమో నమః. కాళరాత్రి దుర్గాదేవ్యై నమః. నానావిధ ఫలపుష్ప పరిమళ హరిద్ర కుంకుమై పూజయామి. పుష్పాణి పూజయామి. ధూపమాఘ్రాపయామి. అగరత్తులించండి. వనస్పత్యర్భవేర్దివ్యేర్నానాగంధైः సుసంయుతః ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం విహిత ధూపమాఘ్రాపయామి. తర్వాత దీపాల నమస్కారం చేయండి. సాధ్యమేకార్థ సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణం గళం దీపం త్రైలోక్యం రాపః భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్నర్గాద్ఘోర దివ్య జ్యోతిర్నమోస్తే. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనం సమర్పయామి. కొబ్బరికాయ కొట్టండి. ఈరోజు నివేద్యాలు ఏవి ఉన్నాయో అవి దద్యోదనము అలాగే కిచిడి సిద్ధం చేసుకున్నారు కదా. ఓం ప్రోక్షయా పరిచండ్రేకాక్షాయ నమః. వాసుదేవో జనార్దనః మయా సమర్పితం ద్రవ్యం శుద్ధేన ప్రదో భవ. అవసరార్థ సీత సరస్వతీ దేవ్యే నమో నమః. కాళరాత్రి దుర్గాదేవ్యే నమో నమః. దధ్యాన్న సహిత మధురప్రసాద శాకాన్న నివేదయామి. ఓ కనారకల సకల కదలీఫలా నివేదయామి. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్య సమర్పయామి. అమృతావధానమసి హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, మరణాచమనం సమర్పయామి. తాంబూలం భోగీపరైస కర్పూరేర్నాగ విలిదివిధం ముక్తాచూర్ణేన సమాయుక్తం తాంబూలం హృదయిత తాంబూలం సమర్పయామి. సరస్వత్యై నమో నమః. కాళరాత్రి దుర్గాదేవి నమః. తాంబూలం సమర్పయామి. నీరాజన సమానీతం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామ్యహం దేవి గృహ్యతాం సురపూజితే. దుర్గా ఓం శ్రీ మహా సరస్వత్యై నమః. కాళరాత్రియే నమో నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనం చూపించిన తర్వాత కళ్ళగద్దుకోండి. బోలో మాతా మహారాజ్ఞికి జై. తర్వాత పువ్వు పుచ్చుకు లేచి నుంచోండి. ఓం వాగ్దేవీం మహాకాళీం మహాలక్ష్మీం సరస్వతీం త్రిశక్తి రూపిణీం మంబాం దుర్గాం చండీం నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి దేవి నారాయణ నమోస్తుతే. శ్రీ మహా సరస్వత్యై నమః. కాళరాత్రి దుర్గాదేవి నమో నమః. సువర్ణ దివ్య పుష్పాన్ని సమర్పయామి. తర్వాత అమ్మవారి దగ్గర పుష్పం వేసి ప్రదక్షిణం చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రహస్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహిమాన్ కృపయా దేవి శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో మహేశ్వరి. ఆత్మప్రదక్షిణమస్కారాన్ని సమర్పయామి. సాష్టాంగం చేయండి. ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తదా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగోచ్యతే. సాష్టాంగ ప్రణామ నమస్కారాన్ని సమర్పయామి. ఛత్రచామర సర్వోపచారాన్ని సమర్పయామి. అక్షతనిండు పళ్ళెల్ని వదిలిపెట్టేయండి. మనయా ధ్యానాహన షోడశోపచార పూజ్యా చ భగవాన్ సర్వాత్మకయ తత్పరం. సరస్వతీ దేవత మహాకాళరాత్రి దుర్గాదేవత సుప్రీత సుప్రసన్న వరదా భవతు భవంతో భవంతు.
తర్వాత అమ్మవారి యొక్క కుంకుమ బొట్టు పెట్టుకోండి. ఓంకార భంజర సుఖీం ఉపనిషదుద్యానకేళి కలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్విభావయే భవానీం. శ్రీ సరస్వతీ దేవత, కాళరాత్రి దుర్గాదేవత అనుగ్రహ ప్రసాదం లలాటే గృహ్ణామి. బొట్టు పెట్టుకోండి. అమ్మవారి ప్రసాదాన్ని శిరోధారి ఏం చేయండి. అపరాధ క్షమార్పణ చెప్పుకోండి. స్వస్తి.